చనిపోయిన వ్యక్తి మళ్లీ బతికితే, చనిపోయాక మనిషి శరీరాన్ని భద్రపరిచి వైద్యం చేసి పునర్జన్మ ప్రసాదిస్తే? ఇదేదో సైన్స్ ఫిక్షన్ స్టోరీ కాదు. క్రయోనిక్స్ పద్ధతిలో భవిష్యత్తులో ఇది సాధ్యమేనని శాస్త్రవేత్తలు బలంగా నమ్ముతున్నారు. క్రయోనిక్స్ పద్ధతిని నమ్మే చాలామంది ఆ ల్యాబ్స్ లో ముందే డబ్బు చెల్లించి తమ శరీరాలను ఉంచే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. తాజాగా ఐరోపాలోని మొదటి క్రయోనిక్స్ ల్యాబ్ 1.74 కోట్ల రూపాయలకు శవాలను భద్రపరుస్తామని ప్రకటించింది. జర్మనీలోని టుమారో బయో సంస్థ గతంలో ఇచ్చిన ఇలాంటి ఆఫర్కు స్పందించి ఇప్పటికే 650 మంది తమ పేర్లు నమోదు చేసుకున్నారు. సృష్టిలో కొన్ని జీవులు అతి శీతల వాతావరణంలో కూడా జీవించడానికి వీలుగా సహజంగానే తమ శరీరంలో రసాయన మార్పులు జరగకుండా స్తంభింపచేసి కొన్ని నెలలు లేదా సంవత్సరాలు జీవిస్తున్నాయి. తర్వాత జీవించడానికి అనువైన పరిస్థితులు వచ్చినప్పుడు వాటి శరీరంలో తిరిగి రసాయన మార్పులు మొదలవుతున్నాయి. ధ్రువ ప్రాంతాల్లో కప్పలు, మొసళ్లు, తొండలు, చేపలు ఇలాగే జీవిస్తాయి. వీటిపై శాస్త్రవేత్తలు అనేక సంవత్సరాలుగా అధ్యయనం చేస్తున్నారు. ఆ జీవుల్లో స్వతహాగా సాధ్యమవుతున్న జీవ స్తంభన ప్రక్రియలు మనిషి విషయంలో ఎందుకు సాధ్యం కాదనే కోణంలో ఈ పరిశోధన జరిగింది. దాని నుంచే క్రయోనిక్స్ విధానం పుట్టుకొచ్చింది. అమెరికాలో, రష్యాలో 50 ఏళ్ల క్రితమే క్రయోనిక్స్ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. జంతువుల కళేబరాలను అక్కడ భద్రపరుస్తున్నారు. ఇప్పటి వరకు 1353 మృత శరీరాల్ని భద్రపరిచారు. ఈ విధానంలో మనిషి చనిపోయాడని చట్టబద్ధంగా నిర్ధారించిన మరుక్షణమే శవం నుంచి రక్తాన్ని, ఇతర ద్రవ పదార్థాలను తొలగించి రసాయనాలతో నింపుతారు. పెద్ద స్టీల్ ట్యాంకుల్లో ద్రవరూప నైట్రోజన్ను నింపి అందులో శరీరాన్ని భద్రపరుస్తారు. ఈ ట్యాంకుల్లో అతి శీతల ఉష్ణోగ్రత ఉంటుంది. దీనివల్ల శరీర కణజాలాలు, ఇతర అవయవాలు పాడవకుండా ఉంటాయి. ఈ ప్రక్రియనే క్రయోనిక్స్ అంటారు. గుండె కొట్టుకోవడం ఆగగానే చనిపోయారనడం సరికాదని, శరీరంలోని కణజాలాలు, కండరాలు, అవయవాలు అచేతనంగా మారడానికి చాలా టైం పడుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అవి పూర్తిగా అచేతనంగా మారకముందే గడ్డ కట్టిస్తామని చెబుతున్నారు. అయితే పునర్జన్మ మీద మాత్రం ఇప్పుడే చెప్పలేమని, ప్రస్తుతానికైతే శరీరాన్ని భద్రపరచగలమని, గుండెను పనిచేయించే టెక్నాలజీ మాత్రం లేదని అంటున్నారు. భవిష్యత్తులో కొత్త టెక్నాలజీ వస్తే ఆగిన గుండెను తిరిగి కొట్టుకునేలా చేయగలుగుతామని అంటున్నారు. అయితే క్రయోనిక్స్ విధానాన్ని సమర్థించే వారిలో చాలామంది మరణాన్ని జయించే సాంకేతిక పరిజ్ఞానం ఎప్పటికీ అందుబాటులోకి వస్తుందో చెప్పలేమని అంటున్నారు. అసలు సాధ్యం అవుతుందో లేదో కూడా తెలియదంటున్నారు. మెదడును, శరీరాన్ని భద్రపరిచే క్రయోనిక్స్ సాంకేతిక పరిజ్ఞానం విఫలమవుతుందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు.